ఇవన్నీ ఇట్లే పెట్టేద్దామా అవి ఇంకా బ్యాళ్ళు
ఏంటి? కట్టు అట్లా ముడికట్టు.
ఏరవా?
ఆహా, ఏం అవసరం లే, ఏం తిరగదు. అట్లా కట్టు కట్టు కట్టు. వాళ్ళ అనుకుంటారా? అన్నీ ఆడ మూలకి వేసుకునేది, అమ్ముకుంటుండేది.
10 అవుతుంది మాట. కరెక్ట్ 10 అవుతుంది టైం. 10 పండుకున్నాయి ఇవి. వాడైతే టీ షర్ట్ అన్ని ఇప్పి ఆరేసుకోమనుకున్నాడు.
అనుకోలే.
Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ కొట్ట మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియోని చాలామందికి రీచ్ అవుతుంది. సో దయచేసి నా కోసం ఒక్క చిన్న లైక్ అయితే కొట్టేసేయండి అబ్బా. ఓకే, ఇప్పుడు మనం మన వీడియోలకైతే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక్కడ వ్లాగ్ వచ్చేసి నైట్ 10 o'clock shoot చేసిన వ్లాగ్ అనమాట ఇది. నైట్ 10కి ఎందుకు షూట్ చేయాల్సి వచ్చిందంటే కనుక, మేము చాలా అంటే ఒక 5 ఇయర్స్ తర్వాత వెళ్తున్నాం అనమాట. ఎక్కడికి అంటే అహోబిలం, పెద్ద అహోబిలంకి పాములేటి నరసింహస్వామి గుడికి అయితే వెళ్తున్నాం. నిజంగా 5 ఇయర్స్ ఈజీగా అయిపోయి ఉంటుంది అనుకుంటా పాములేటి స్వామికి వెళ్ళి. 5 ఇయర్స్ ఏందబ్బా, మా వరుణ్ కూడా పుట్టలేదు అనుకుంటా, ఏమో చాలా ఇయర్స్ అయిపోయిందండి, నాకైతే గుర్తులేదు నిజం చెప్పాలంటే కనుక. చాలా ఇయర్స్ తర్వాత పాములేటి స్వామికి ఫ్యామిలీ మొత్తం వెళ్తున్నాం అనమాట. సో అందుకనేసి అన్నీ నైటే మొత్తం ప్యాకింగ్ చేసుకున్నాం అనమాట. నేను, అమ్మ, మసాలాలు ఏమేమి తీసుకెళ్ళాలి, బోకులు, బొచ్చలు, సామాన్లు, మాది కొంచెం పెద్ద సంసారం కదా, సో చేపలు ఇలాంటివన్నీ మొత్తం ప్యాకింగ్ చేసుకొని మేము పడుకునేసరికి నైట్ దగ్గర దగ్గర 12 దాటింది. 12 దాటిన తర్వాత మళ్ళీ చీకట్లో 5కే వచ్చి, 5 కూడా అవ్వలేదు అనుకుంటా ఫ్రెండ్స్, 4:40కే వచ్చి లేపింది మా అమ్మ అయితే కనుక నన్ను. ఆ టైం నుంచి రెడీ అయ్యాం మళ్ళీ మేము. అంటే ఎండలు కదా ఫ్రెండ్స్, చాలా భయం వేసింది అనమాట, పిల్లలు ఉన్నారు కదా అనేసి. ఫస్ట్ నైట్ ఏం చేసామంటే కనుక, మాకు వెళ్ళడానికి కావాల్సిన సరుకులు, సామాన్లు, నూనె, కారం పొడి, ధనియా పొడి ఇవన్నీ మొత్తం నీట్గా ప్యాక్ చేసేసుకున్నాం అనమాట. ఇల్లు వాకిలి అన్నీ మొత్తం, ముగ్గు కూడా నేను నైటే పెట్టేశాను అనమాట. 11:30కో ఆ టైంలో ముగ్గు పెట్టాను ఫ్రెండ్స్ నేనైతే కనుక. అలాగే ఈ వీడియోలో నైట్ మేము, నేను, మా వరుణ్ గాడు, వెన్సిక, నక్షత్ర పడుకున్నప్పుడు కూడా ఒక చిన్న క్లిప్ షూట్ చేశాను అనమాట. అది కూడా కొంచెం మిడిల్లో ఉంటుంది, చూసేయండి లాస్ట్ ఎండింగ్లో కొంచెం. అంటే మీతో ఎందుకు అలా షేర్ చేయాలనిపించింది అనమాట, ఒక రొటీన్ లాగా. చాలామందికి రొటీన్స్ ఇష్టపడుతున్నారు, సో అందుకనేసి రొటీన్గా చేస్తున్నా. బట్ ఈ మధ్య వీడియోస్ కూడా కొంచెం డల్ అవుతున్నాయి.
నిజం చెప్పాలంటే కనుక బయట ఎక్కడ వెళ్ళడానికి కుదరదు. ఇంట్లోనే చెయ్యాలి అంటే కనుక ఎంతవరకు అంటే ల్యాగ్ లాగా ఉంటుందన్నమాట. సోదిలాగా లాగలేం, కొంచెం కష్టం అనిపిస్తుంది. అందుకే ఈ మధ్య నేను కూడా రెగ్యులర్గా వీడియోస్ కూడా పోస్ట్ చేయలేకపోతున్నా. అంటే నాకే బోరింగ్గా అనిపిస్తున్నాయి అబ్బా, డైలీ రొటీన్ ఎవరికి అంత ఇంట్రెస్ట్ అనిపించదు కదా, ఏమైనా కొత్త కొత్తగా చేస్తే బాగుంటుంది అని. సో ఈ వీడియోలో నేను మిమ్మల్ని అడుగుతున్నా, కొన్ని కొన్ని సజెషన్స్ ఇవ్వండి అబ్బా నాకు. అంటే ఏ వీడియోస్ కావాలి నా సైడ్ నుంచి, మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అవి కొంచెం కామెంట్లో షేర్ చేసినట్టయితే కనుక మ్యాక్సిమం 100లో 90% వరకు నాకు వీలైతే కన్ఫర్మ్గా చేయడానికి ట్రై చేస్తాను. ఓకే, ఇప్పుడు మన వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. మధ్యలో వచ్చి మాట్లాడుకుందాం. జస్ట్ ప్యాకింగ్ జరుగుతుందన్నమాట ఇక్కడ.
అన్నిటికీ మూలమైనది రుచి అయిన ఉప్పే ఉండాలా. మెయిన్ పాయింట్. మా చిన్నప్పుడు ఫిఫ్త్ క్లాస్లో మంచి పోయం ఉండే ఉప్పు మీద, అన్ని రుచులకు మూలమైనది ఉప్పు అంటూ ఉండాలి రా అని. మా మేడం బాగా పాడేశారు ఈ పాట.
ఇవేమో దేవుడి సామానం, ఇవి పక్కన పెట్టుకుందాం. ఈ మసాలాలన్నీ ఒక పక్కన పెడదాం. ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి. మా మిరియాల పొడి కట్టినావు కదా, వద్దటవా? సరే అయితే ఇవన్నీ ఒక కవర్ వేస్తా, ఏదైనా కవర్ చూసి. ఇవేమో ఉప్పు, పసుపు, ధనియా పొడి, కారం పొడి, గరం మసాలా, చికెన్ మసాలా పెట్టిన పెడతావా?
ఏమంటుంది?
బుద్ధి పుడితే వాడుకో, లేదంటే సరే.
పెట్టాడు.
ఇదేంటిది మసాలానా?
ఏమో చూస్తుంది.
బిర్యానీ. ఏమైనా పెట్టినా? చూడు, గరం మసాలా ఇవి ఉన్నాయి. ఇది కూడా గరం చికెన్ మసాలా ఇది అంతేలే. డబ్బా పెట్టాను. తర్వాత కావాలంటే చూసుకో. బియ్యం ఆడ కొనుక్కుందాం అన్నావు. బోకులు బుచ్చలు అయితే పక్కన ఉన్నాయి. అవి ఏం చేద్దాం?
సంచి.
సంచి తెచ్చుకో, ఏదైనా పెద్ద సంచి మరి.
సబ్బు ఉంటుంది, సబ్బు ఉంటుంది.
ఏం సబ్బు?
కట్టుకొని.
అయిపోయిందా? ఏమైనా కదా? ఒక గుడ్డ పెట్టినా, అట్లే పెట్టినా, చాలా. ఇంకా ఇవి కావాలా? ఇంటికాడ ఏం గుర్తురావు. అయిపోయినా కాదు, మర్చిపోయినా, అది మర్చిపోయినా. నూనెమా? నూనె తక్కువ తీసుకోండి, రెండు దోసనే తక్కువ పట్టిలు. నువ్వు తిందావు చాలేమా, ఎందుకు తీసుకెళ్తావు? లొడిగా పెట్టి ఎత్తితే గబుక్కున అవుతుంది. నేను పోయి నూనె చేసుకుంటావు కదా. చాలు చాలు, అక్కడ పడుతుంది. అన్నం. తెల్లన్నం.
కత్తి మచ్చి కత్తి ఉల్లి షాప్ పెట్టుకుంటా. ఉంది అక్క. అవే తక్కువ ఎప్పుడో కాపాడే మళ్ళీ అవసరానికి. ఇక్కడ ఏం లేదు, మా ప్రేమ ఉంది నాకు.
ఇక్కడ చూసారు కదా, ఇది మా నైట్ స్లీపింగ్ టైం అనమాట. ఇంకా అంటే అన్నీ ఇవన్నీ ప్యాక్ చెయ్యక ముందు ఇక్కడ ఫస్ట్ మనం ఫ్రంట్లో ప్యాకింగ్ చేసాం కదా, ఆ ప్యాకింగ్ మొత్తం నేను స్టార్ట్ చేయక ముందు వచ్చి ఫస్ట్ వీళ్ళని పడుకోబెట్టి వీళ్ళు నిద్రపోయిన తర్వాత నేను కిందికి వచ్చి నేను అమ్మ కలిసి అవన్నీ ప్యాకింగ్ చేసామన్నమాట. మేమైతే పైన పడుకుంటాం ఫ్రెండ్స్. నైట్ టైం అయితే ఎంత బాగుంటుంది తెలుసా, చల్లటి గాలి వస్తుంటుంది పైన అయితే కనుక చాలా బాగుంటుంది. మా వరుణ్ గాడికి ఒక్కడికి ఒక మంచం వేసామన్నమాట. వాడు షర్ట్ ఇప్పేసి పడుకున్నాడు, అందుకని మనం చూపిలే, ఎందుకంటే అనుకో పిల్లలకి కాపీరైట్లు వస్తున్నాయి అన్నమాట ఈ మధ్య, అందుకనేసి వాడు దోమతెరలో ఉన్నాడు కదని మనం చూపిలే నేను ఇంకా. బట్ పైన లైట్ వేసినా కూడా ఇది చీకటిగానే ఉందబ్బా, వీళ్ళ ఫేసెస్ మాత్రమే కనిపిస్తుంది తప్ప నా కెమెరా లైట్లో చుట్టూ ఉన్న అది మొత్తం కనిపించట్లేదు అనమాట క్యామ్లో నీట్గా. ఎంత ట్రై చేసినా కూడా నీకు అంటే మీకు చూపించడానికి అంత అవ్వట్లేదు అనమాట, నాకు చూపించినంత నీట్గా అయితే లేదు. బట్ మా నైట్ స్లీపింగ్ మీతో ఇలా షేర్ చేస్తున్నాను అనమాట నేనైతే. మళ్ళీ మార్నింగ్ పొద్దున్నే లేవాలి గుడికి రెడీ అవ్వడానికి. వీళ్ళతో రేపు నాకుంది జాతర, చుక్కలు చూడాలి నేను ఇంకా ఈ ముగ్గురితోటి రేపు. అసలే అహోబిలం పోతున్నాం, ఫుల్ ఎండలు, బాబోయ్ ఎంత టార్చర్ చేస్తారో నాకు అర్థమే అవ్వట్లేదు అస్సలు. బట్ కానీ వేగాలి తప్పదు కదా. Okay, good night. పొద్దున్న లేసాక మళ్ళీ స్టార్ట్ చేద్దాం. ఎందుకో ఈరోజు ఒక మంచి వ్లాగ్ చేయాలనిపించింది, అందుకే స్టార్టింగ్ నుంచి చేస్తున్నా అనమాట. ఇప్పుడే కింద వెళ్ళి ముగ్గు పెట్టేసి వస్తున్నా. పిండి కూడా చూడండి ఇంకా చేతికే ఉంది, మంచిగా ముగ్గు పెట్టేశాను అనమాట. మళ్ళీ పొద్దున్న లేచి ఆ టైంలో ఏం ముగ్గు పెడతావు అని ఇప్పుడే పెట్టేసి వచ్చా ముగ్గు నేను ఇంకా. Okay, good night. Good morning చెప్పండి.
Good morning madam.
Hi చెప్పండి.
Hi.
లే నువ్వు పైకి లే, నువ్వు రా నక్షత్ర, నువ్వు రా, నువ్వు నిలబడుకో. ఆగు, గుడ్ మార్నింగ్ చెప్పు. చెప్పే. అబ్బా, ఇది పెద్ద రౌడీ అయిందిరా నాయన ఈరోజు పొద్దున్న నుంచి. ఆ టీషర్ట్ వేసుకునేది రౌడీ వేషాలు వేసింది అన్నీ.
నా కళ్ళు కూడా చేపిస్తాము, కళ్ళు వస్తాను నాకు.
బాగుండవులే. చెప్పు, గుడ్ మార్నింగ్ చెప్పు.
Good morning madam.
బా అంత గట్టిగా అడిచే కనుక ఊర్లో వాళ్ళందరూ ఇక్కడికి వచ్చారేమో అబ్బా. నువ్వు చెప్పు, నువ్వు మీరిద్దరు గమ్ముకుంటారా, నువ్వు చెప్పమే గుడ్ మార్నింగ్. నిన్నేమే గుడ్ మార్నింగ్ చెప్పు. Good morning.
కాదమ్మా, చూడు, బాగా చూడు, బాగా అటుండు, దూరంగా ఉండు. Good morning.
Morning.
Good morning.
Good morning.
Good morning.
Good morning.
మళ్ళీ చెప్పు, గుడ్ మార్నింగ్.
Good morning.
చాలే, ఇంకా ఆ మాత్రం నోరిందంటే.
ఏంటమ్మా? ఏంది?
గాజులు.
వందనా?
ఆ, ఆ.
ఎంతనా?
సేమ్ పిచ్, అన్ని సేమ్ పిచ్చలే. ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే కనుక మార్నింగ్ లేచిన తర్వాత నుంచి వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. అంటే లేచిన తర్వాత నుంచి అంటే మేము స్నానాలు చేసి రెడీ అయ్యి ఇంకొక 10 నిమిషాలు ఉంటే స్టార్ట్ అవుతాము, అంటే ఒక హాఫ్ అన్ అవర్లో స్టార్ట్ అవుతాము అనగా వ్లాగ్ అయితే షూట్ చేశాను అనమాట. వీళ్ళ దెబ్బకి భయపడి నేనైతే కనుక ఈ చిన్న చీర అయితే కట్టుకున్నాను అనమాట. అంటే సింపుల్గా ఉండాలి అనేసి. ఎండలు కదా ఫ్రెండ్స్, వీళ్ళు అయితే కనుక నాకు టార్చర్ పెడతారు దావలమ్మడి. నిజానికి డ్రెస్ వేసుకుందాం అనుకున్నా, బట్ కానీ మా అమ్మ చీర కట్టుకో చీర కట్టుకో అంటుంటే నా దగ్గర ఒక సింపుల్ శారీ ఉండే అనమాట. అది కట్టుకున్నామా కట్టుకోలేదా అన్నంత పలసగా ఉంటుంది. సో అదైతే క్యారీ చేశాను అనమాట వీళ్ళ దెబ్బకి. బట్ కానీ దాంతోనే నాకు చుక్కలు చూపెట్టినారు. బట్ కాకపోతే ఏం చేద్దాం, తప్పదు కదా. దాన్ని మొత్తం కుళ్ళమాపి పెట్టినారనమాట. ఇంటికి వచ్చేసరికి నన్ను అయితే కనుక నేనేనా అన్ని గుర్తుపట్టలేనంత తయారు చేశారు. ఇది జస్ట్ మేము ఇంటి దగ్గర రెడీ అయ్యి స్టార్ట్ అయినంత వరకు షూట్ చేశాను అనమాట. ఇప్పటికే 13 మినిట్స్ వచ్చింది ఫ్రెండ్స్ మనకు వ్లాగ్ అయితే కనుక. అంతకంటే ఎక్కువ ఉంటే కనుక నాకు అప్లోడ్ చేయడం కష్టమవుతుంది. ఇంకా చాలా వీడియో ఉంది. మేము గుడి దగ్గరికి వెళ్ళడం, పైకి వెళ్ళడం, గుళ్ళో దర్శనం చేసుకోవడం, పాములేటి స్వామి దగ్గర కోడిని పెట్టడం, అలాగే మేము వంటలు చేసుకోవడం అడవిలో, ఇవంతా చాలా లెంతీ వీడియో ఉందన్నమాట. మినిమంలో మినిమం రేపు వీలైనంత వరకు మొత్తం పోస్ట్ చేయడానికే ట్రై చేస్తాను. ఒక 20 మినిట్స్ అయినా పర్లేదు. లేదు అంటే గనక నాకు అప్లోడ్ చేయడానికి వీలయ్యేంత వరకు చూసుకొని ఒక 2 పార్ట్స్గా కానీ అలా డివైడ్ చేస్తాను మళ్ళీ కూడా. ఫస్ట్ అయితే కనుక ఇక్కడ మేము పోవడానికి ముందు మా అమ్మ కోడికైతే ఇలా పూజ, పూజ కాదు అలంకరిస్తుంది అనమాట. అంటే పసుపు కుంకుమ అన్నీ పెట్టి పువ్వులు కట్టి ఆకు కడతారనమాట, తమలపాకు కోడి మెడకి. అదేదో ఒక ఆచారం అంట అలా కట్టడం. కోడిని తీసుకెళ్లే ముందు కంపల్సరీ ఇలా కోడికైతే కనుక స్నానం చేపించి, స్నానం చేసిన తర్వాత పసుపు కుంకుమ కాళ్ళకి తలకి మొత్తం పట్టించి పువ్వులు పెట్టి తమలపాకు మెడకు కట్టాలంట. మేము చిన్నప్పటి నుంచి, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి మేమైతే కనుక పాములేటి స్వామికి ఎవ్రీ ఇయర్ వెళ్తామన్నమాట వారాలలో. బట్ కాకపోతే నాకు పెళ్ళైన తర్వాత అస్సలు వెళ్ళలేదు ఇంకా నేను కోడిని తీసుకొని అయితే కనుక. మళ్ళీ ఇన్నేళ్ళకి ఫ్యామిలీ మొత్తం వెళ్తున్నాం, చాలా హ్యాపీ అనిపించింది అబ్బా. బట్ కాకపోతే వెళ్ళిన తర్వాత కొన్ని కొన్ని చేదు అనుభవాలు కూడా ఎదురయ్యాయి నాకు. నా బ్యాడ్ టైం అలా ఉండింది. అది ఏంటి అనేది మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. దానికోసం అయితే కనుక ఇప్పటి వరకు అయితే కనుక జస్ట్ ఇంట్లో పూజలు ఇవన్నీ చేసుకోవడం, అన్నీ అంటే ఏ విధంగా అలంకరించుకోవాలి ఇవన్నీ అయితే చేసుకొని తీసుకెళ్తున్నాం అనమాట.
గోవిందా!
కాంగ్రెస్ నరసింహస్వామి గోవిందా!
గోవిందా!
ఉగ్ర నరసింహస్వామి గోవిందా!
గోవిందా!
జ్వాల నరసింహస్వామి గోవిందా! గోవిందా! గుట్టకొండ నరసింహస్వామి గోవిందా! గోవిందా!
గోవిందా!
Come on, come on, come on. రే చెప్పలేసుకో. అది నీకు. మన పోదాం స్కూటీలో, వాళ్ళు చేస్తారు. ఏ? నేను అమ్మ వస్తాము.
ఆ టప్పు నాన్న తీసుకొచ్చాను కదా.
ఓకే, ఫ్యామిలీ మొత్తం స్టార్ట్ అయిపోయి కదిలిపోయినాం అనమాట. ఇంకా ఏయ్, ఎవరు బండ్లు వాళ్ళకి వచ్చినాయి.
లేకుండా డిక్కీలో కూర్చో వచ్చి పోదాం.
ఇంకా వెంచుకా, నువ్వు నా కాడనే ఉంటావా?
డిక్కీలో కూర్చుటా.
అన్న కాడికి పోవచ్చు కదా, బాబాయ్ కాడికి. అది అస్సలు వినదు.
ఇదేం పిల్లల బండి, పిల్లలందరి బండి ఎక్కిస్తున్నారు.
ఏ పారా, ఇవి తీయాలి మన పారా. మీరు ఛాయ్ ఏదైతే ఛాయ్.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదండి ఈ రోజుకి మన చిన్న వీడియో అనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టేసేయండి. అలాగే వీడియో ఎలా ఉంది ఏంటి కామెంట్లో షేర్ చేయండి. నెక్స్ట్ పార్ట్ అయితే టొమాటో అప్లోడ్ చేద్దాం. Okay friends, bye bye. Next వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తా. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.